Hi everyone, welcome back to our channel Srigiri arts. మన ఛానల్ అయితే రెగ్యులర్గా mehndi క్లాస్ అయితే జరుగుతున్నాయి. ఇప్పుడు మనం mehndi క్లాస్ ఫార్టీ సిక్స్లో అయితే ఉన్నాము. నిన్న mehndi క్లాస్ ఫార్టీ ఫైవ్లో అయితే మనం చెప్పిన క్లాసెస్ తోటి మనం డిజైన్ ఎలా క్రియేట్ చేయాలని మాత్రం మీకైతే చూపించాను. నేను చేసే ప్రతి ఒక్క క్లాస్ అయితే మీకు యూజ్ అవుతుందని అయితే అనుకుంటున్నాను. అదేవిధంగా నేను చేసే ప్రతి ఒక్క క్లాస్ మీకు అర్థమైందని అనుకొని ఇప్పుడైతే నెక్స్ట్ ఏం చేస్తున్నా అంటే వేరే మోడల్లో ఉన్న ఫ్లవర్స్ని అయితే మీకైతే చూపిస్తున్నాను. అయితే నేను ఉండే కొద్దీ క్లాస్ అండ్ డెప్త్ అనేది పెంచుతున్నాను మీకైతే ఆల్రెడీ అయితే నేను చెప్పాను. అయితే ఇప్పుడు మనం వేరే టైప్స్ ఆఫ్ ఫ్లవర్స్ని అయితే నేను చూపిస్తున్నాను. ఇలాంటి షేడింగ్ చేసే ఫ్లవర్స్ని గీసుకుంటే మాత్రం అంటే ఈ ఫ్లవర్స్ని మనం ఎక్కడ మెహందీలో యూజ్ చేసినా కూడా మంచి లుక్ అయితే ఉంటుంది. వీటిలో అంటే ఈ ఫ్లవర్స్కి మనం యూజ్ చేసే లీవ్స్ని అయితే ఒకసారి నేను ఆల్రెడీ మీకైతే డిస్కస్ అయితే చేశాను. నెక్స్ట్ ఏంటంటే ఈ ఫ్లవర్స్ అదేవిధంగా నేను చెప్పిన లీవ్స్ తోటి డిజైన్ అనేది ఎలా క్రియేట్ చేయాలనేది మాత్రం నెక్స్ట్ ప్రీవియస్ వీడియోలో అయితే మీకు డీటెయిల్గా అయితే ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఈ ఫ్లవర్ గీయడానికి మిడిల్లో మనకు స్పైరల్ని గీసుకుని ఫోర్ సైడ్స్ ఫోర్ పెటల్స్ని అయితే గీసుకోవాలి. గీసుకున్న తర్వాత వాటికి వాటికి బోర్డర్ లైన్ ఇచ్చుకున్న తర్వాత మళ్ళీ నెక్స్ట్ ఎక్స్ట్రా లైన్ అయితే ఇంకోటి గీసుకోవాలి వీడియోలో చూపించిన విధంగా. మనం ఫస్ట్ ఈ షేడింగ్ అనేది ఎలా చేయాలంటే ఫస్ట్ మనం గీసుకున్న ఫోర్ పెటల్స్ని షేడ్ చేయాలి. నెక్స్ట్ ఆఫ్టర్ మనం గీసుకున్న బోర్డర్కి కొంచెం గ్యాప్ ఇచ్చిన తర్వాత నెక్స్ట్ గీసుకున్న లైన్ని ఆ రెండు లైన్స్ షేడింగ్ చేస్తే మాత్రం ఒక పెటల్కి ఒక పెటల్కి డిఫరెన్స్ అనేది మాత్రం మనకు అర్థమవుతుంది. మీరు వీడియోలో చూస్తే మీకు అర్థమై ఉంటుందని నేను అనుకుంటున్నాను. ఇలాంటి ఫ్లవర్స్ మాత్రం మనం అరబిక్ మెహందీలో యూస్ చేస్తే మాత్రం మంచి లుక్ అనేది అయితే ఉంటుంది. ఒకసారి మీకు ఈ డిజైన్ కూడా ఎలా క్రియేట్ చేయాలనేది మాత్రం మీకు డీటెయిల్గా అయితే ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. నేను చేసే ప్రతి ఒక్క క్లాస్ అయితే మీకు అర్థమవుతుందని అనుకుంటున్నాను. అయితే మీరు ప్రాక్టీస్ కోసం మాత్రం రీయూజబుల్ ఉన్నాయి కదా mehndi ప్రాక్టీస్ హ్యాండ్స్, మీరు వాటి మీద ప్రాక్టీస్ చేస్తే మాత్రం మంచి యూజ్ అయితే ఉంటుంది. ఎందుకంటే నేను దాని మీద ఇది పెట్టి ప్రాక్టికల్గా చూశాను కాబట్టి నాకు మంచి యూజ్ ఉంటుందని అయితే అనిపించింది. అందుకే నేను మీకు కూడా సజెస్ట్ అయితే చేస్తున్నాను. ఇప్పుడు ఈ ఫస్ట్ గీసిన ఫ్లవర్ ఉంది కదా, దానితోటి ఫోర్ అంటే త్రీ టైప్స్ ఆఫ్ ఫ్లవర్స్ని అయితే గీసాను. మిడిల్లో ఉన్న ఫ్లవర్ మాత్రం సేమ్గా గీసుకొని నెక్స్ట్ గీసే పెటల్స్ మాత్రం షేప్ అయితే మార్చాను. మీకు వీడియోలు చూస్తే అర్థమయ్యే ఉంటుంది. ఈ విధంగా మాత్రం షేడింగ్ అయితే చేసుకుంటే మంచి లుక్ అనేది అయితే ఉంటుంది. ఈ ఫ్లవర్స్ తోటి పెట్టే mehndi కూడా మంచి లుక్ అనేది అయితే ఉంటుంది. మన ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళు మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా లేకపోతే ఏమైనా డౌట్స్ ఉన్నా కానీ నాకైతే కామెంట్ అయితే చేయండి. నేను మాత్రం తప్పకుండా మీకు రిప్లై అయితే ఇస్తాను. ఒకవేళ మీకు ఏమైనా వీడియోస్ కావాలంటే మేడం నాకు ఈ క్లాస్ చెప్పండి అర్థం అవ్వట్లేదు, లేకపోతే నాకు ఈ క్లాస్ కావాలి, నాకు ఏదైనా డౌట్ ఉందని మీరు అనుకుంటే మాత్రం నాకైతే కామెంట్ అయితే చేయండి. నీకైతే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. మీకే డౌట్ ఉన్నా కూడా నేను మంచిగా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. మీరు ఒకవేళ బయట mehndi నేర్చుకుంటే చాలా మనీ అయితే మీరు వేస్ట్ చేయాల్సి అయితే ఉంటుంది. నేను మాత్రం ఈజీగా సింపుల్గా అర్థమయ్యేలాగా ఎటువంటి మనీ నేను ఆశించకుండా మీ నుంచి అయితే ఫ్రీగా క్లాసెస్ అయితే చెప్తున్నాను. అదేవిధంగా మీరు ఇంటి దగ్గరే ఉండి మీరు ఈజీగా నేర్చుకునే విధంగా అయితే నేనైతే క్లాసెస్ అయితే చెప్తున్నాను. అందుకే మీరు రెగ్యులర్గా ఫాలో అవ్వండి. నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. మన క్లాస్ వల్ల అసలు యూజ్ ఏంటంటే మన ఇంటి దగ్గరే ఉండి హౌస్ వైఫ్స్ ఎటు వెళ్ళకోకుండా మనం ఈజీగా అయితే నేర్చుకోవచ్చు. హౌస్ వైఫ్స్ అనే కాదండి, ఇప్పుడు కాలేజ్కి వెళ్ళే పిల్లలు కూడా mehndi ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కూడా కాలేజ్ టైం కాకుండా అంటే ఖాళీ టైం ఉన్నప్పుడు కూడా మనం ఈ క్లాసెస్ని చూసి అయితే నేర్చుకోవడానికి అయితే మంచి యూజ్ అయితే ఉంటుంది. అందుకే నేను సింపుల్గా క్లియర్గా అర్థమయ్యేలాగైతే ఈజీగా క్లాసెస్ అయితే చేస్తున్నాను. రెగ్యులర్గా అయితే ఫాలో అవ్వండి. Thank you for.